Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వ్లాగ్ వచ్చేసి మన sravana sukravaram ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఇక్కడైతే మార్నింగే నేను లేచి ఇక్కడ అంతా కూడా కిచెన్లో మొత్తము బండ మొత్తం కూడా క్లీన్ చేసి, రోలు ఉంటుంది కదండి, రోలుకి పసుపు అంతా పోసి పూజ సామాన్ అన్నీ క్లీన్ చేసి, అంటే రోటికైతే మనం లక్ష్మీదేవి కాబట్టి పసుపు పోసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఇంకా గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసి ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే పెట్టాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఫ్రైడే ప్రతి ఫ్రైడే కూడా చేస్తాను, కానీ ఇంకేదన్నా నార్మల్గా ఏదైనా బాగాలేనప్పుడు అలాంటప్పుడే కొంచెం అన్ఈజీగా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఈ ఫ్రైడే రోజు కూడా నాకు అసలు హెల్త్ బాగాలేదండి, హెల్త్ సపోర్ట్ చేయలేదు. కాకపోతే ఫస్ట్ ఫ్రైడే పెట్టుకోకపోతే ఎలా అని చెప్పేసి పొంగల్ అయితే పెట్టాను అనమాట. ఫస్ట్ ఫ్రైడే పొంగల్ పెడితే మంచిది కదా అందుకని చెప్పేసి ఇక్కడ ఒక సైడు పప్పు ఒక సైడు పొంగల్ అయితే పెడుతున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి అయితే లంచ్ బాక్స్ రెడీ చేయాలి. ఆ చట్నీ అయితే వేసి పక్కన పెట్టాను. ఆ రోజు టిఫిన్ వచ్చేసి దోశ అయితే పోసానండి. ఇక్కడైతే పొంగల్ పెట్టే లోపు స్వామికి పటాలన్నీ కూడా పూజించి పూలైతే పెట్టుకున్నాను అనమాట. మీ అందరూ కూడా ఫ్రైడే రోజు పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతము నెక్స్ట్ వీకే కాబట్టి మీరందరూ కూడా ఎలా చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పూలన్నీ పెట్టుకున్నాను కదా, ఇక చూడండి ఇక్కడైతే అమ్మవారికి అయితే నేను గౌరీదేవిని అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే శారీ నెక్స్ట్ వీక్ అయితే పెట్టుకుంటానండి. అంటే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ వీక్ అయితే చేసుకుంటాను. హెల్త్ సపోర్ట్ చేయలేదు కాబట్టి పొంగల్ పెట్టాలి అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాను అనమాట. పెట్టేశాను. అంటే సింపుల్గా గౌరీదేవిని పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. పొంగల్ పెట్టి. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి, my request. Video చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నా ఛానల్ అనేది సజెస్ట్ అవుతుంది కొంతమందికి. ఇక్కడైతే నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బ్లాగ్స్ ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకేమన్నా మీ సజెషన్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా కూడా చెప్పండి. ఎలాంటి వీడియోస్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయో కూడా అది కూడా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మన వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయా లేదా, వీడియో ఎలా ఉంటుంది, ఫాస్ట్ ఫార్వర్డ్ ఎక్కువగా ఉంటుందా లేకపోతే తమ్ములో ఏదైనా సరి చేయాలా ఏంటి అనేది మీ అందరూ కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా చెప్పండి. మీ కామెంట్ని బట్టి నేను ఏమన్నా సరి చేసుకోవాలి అనుకుంటే ట్రై చేస్తాను. అంటే మంచి మంచిగా బ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీ సలహాలు కూడా నాకు అందించండి. మీరందరూ కూడా ఫ్రైడే అనేది పూజ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్స్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి అండి ఛానల్ని అయితే విజిట్ చేసి ఎలా ఉన్నాయో అయితే చెప్పండి. ఓకేనండి, ఇంకో మంచి కంటెంట్తో మేము ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Thank you.